మీద రాజకీయ ఆధిపత్య పోరాటం ఎప్పుడూ లేదు. గతంలో కలిసి పనిచేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్లో వాళ్ళ మధ్యన ఆర్థిక పరమైనటువంటి పోరాటం ఉండేది, వ్యాపారపరమైనటువంటి పోరాటం.
హ్మ్.
కమ్యూనిస్టులలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా ఎక్కువగా ఉంటారు వాళ్ళే కమ్యూనిస్టుల్లో నడిపేది.
హ్మ్.
ఆ రోజున అసలు రంగా గొడవ రాజకీయపరమైన గొడవ కాదు.
హ్మ్.
రంగాది మొట్టమొదటి గొడవ ఏంటి? ఏది రంగా వాళ్ళ అన్నయ్య రాధా కానీ, లేకపోతే గాంధీ, దేవినేని నెహ్రూ వాళ్ళ అన్నయ్య గాంధీ కానీ, వాళ్ళిద్దరు మంచి మిత్రులు, కమ్మ కాపే కదా ఇద్దరు కూడా.
హ్మ్. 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 కానీ అసలు కాపునాడు అనేది ప్రారంభించి కాపులకు కూడా ఒక ఆధిపత్యం కావాలి, అధికారం కావాలి అనే ఆలోచన సృష్టించింది ఎవరు మరి?
అదే నేను అంటుంది.
హ్మ్.
అసలు ఫస్ట్ గొడవ జరిగింది ఏంటి? చలసాని వెంకటరత్నం అనేటువంటి కమ్మ నాయకుడు, కమ్యూనిస్ట్ నాయకుడు.
హ్మ్.
ఆయన కమ్మనే కోణంలో కాదు, అతను కమ్యూనిస్ట్ నాయకుడు. విజయవాడ వ్యాపార కూడలి, అక్కడ రోజు కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతాయి. ఈ కోట్ల రూపాయల లావాదేవీల వ్యవహారంలో ప్రతి దాంట్లో వీళ్ళు దూరిపోయి వ్యాపారస్తులు వేధించేవాళ్ళు, కార్మిక సంఘాలను చేతిలో పెట్టుకుని కమ్యూనిస్టులు. చివరికి అప్పట్లో మనకి దేశంలోనే కాదు, సౌత్ ఇండియా, ఇదే దక్షిణ ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి లారీల తయారీ ఇక్కడే జరిగేది, ఆటోనగర్.
అవును. వన్ టౌన్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అట్లాగే కృష్ణలంక అంతా లారీలే.
హ్మ్.
ఆ బిజినెస్ బాగా జరిగేది. ఆ బిజినెస్లో అప్పులకి, వడ్డీలకు అప్పులు ఇచ్చే బ్యాచ్ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉండేది.
ఆహా! ఓకే.
కమ్మ సామాజిక వర్గం కూడా అప్పులు ఇచ్చేది. వీళ్ళిద్దరి మధ్యన సంఘర్షణ వాతావరణం ఎక్కడొచ్చిందంటే, ఈ చలసాని వెంకటరత్నం పద్దాకి సిటీ బస్సులు నడిచేప్పుడు సిటీ బస్సులు ఎక్కువగా నడిపేవాళ్ళు, పెట్టుబడి పెట్టింది సిటీ బస్సులు ఎక్కువగా కాపులు నడిపేవాళ్ళు, కృష్ణలంక వాళ్ళు ఎక్కువ నడిపేవాళ్ళు అనమాట సిటీ బస్సులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఈ చలసాని వెంకటరత్నం బ్యాచి వాళ్ళ దగ్గర ఈ దాన్ని ఏమంటారు, డ్రైవర్ల సంఘం, క్లీనర్ల సంఘం, ఇట్లా సంఘాలన్నింటిలో నాయకత్వం ఏమో కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్.
పద్దాక జీతాలు పెంచమన్న ఏదో ఒక ఉద్యమం చేయటం, నెలకి కనీసం 2 సార్లు బస్సులు ఆగిపోతాయి, స్ట్రైక్.
హ్మ్. హ్మ్.
దీంతో వాళ్ళు నష్టాల పాలవుతున్నారు.
హ్మ్.
అలాంటి సందర్భంలో వడ్డీలు కట్టలేకపోతున్నారు.
హ్మ్.
ఈ హింస నుంచి మాకు విముక్తి కల్పించమని వీళ్ళని అడిగారు.
హ్మ్.
ఎవరు? రాధా గాంధీలని.
ఓకే. దేవినేని గాంధీ. హ్మ్.
వీళ్ళిద్దరూ డబ్బులు ఇస్తుంటారు, కొంత కుర్రోళ్ళ బలం అది ఉండేది వీళ్ళకి. వీళ్ళు అతనితో మాట్లాడితే అంతు తేలుస్తానని అతను వార్నింగ్ ఇచ్చాడు చలసాని వెంకటరత్నం. అంటే నేను విన్నది, అప్పుడు జరిగినవి మనకు తెలియదు, మనం విన్నది ఆ రోజున పెద్ద నాయకులు ఎవరైతే ఈ గొడవల్లో ఇన్వాల్వ్ అయిన కొంతమంది నాయకులతో నేను ఇంటరాక్ట్ అయినటువంటి సందర్భంలో, నేను అప్పుడు 30 minutes story కూడా చేశాను TV9కి, ఇదండి సంగతి కానీ స్టోరీలు చేస్తున్నాను నేను.
అదే.
అప్పుడు నాయకులు నాతో చెప్పినటువంటిది అయితే ఘర్షణ ఆ ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద ఆధిపత్యం వల్ల వచ్చింది.
ఆధిపత్యం కోసం. హ్మ్.
అప్పుడు చలసాని వెంకటరత్నం మర్డర్ జరగడంతో వీళ్ళిద్దరు హీరోలు అయ్యారు, రాధాను గాంధీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి కథ మారింది.
హ్మ్.
తర్వాత రాధాని మర్డర్ చేయటం, తర్వాత రాధాని చేయించింది గాంధీ అని గాంధీని మర్డర్, ఇవన్నీ నడిచినాయి వ్యవహారం.
అదే. అవును.
అవును.
అప్పుడెప్పుడు కూడా ఇక్కడ కులపరమైనటువంటి సంఘర్షణ లేదు, వాళ్ళిద్దరు ఒకటే, కమ్మ కాపు.
అంటే ఆ టైంలో రాజకీయ అస్తిత్వం కోసం కాపు సామాజిక వర్గం ఎప్పుడు ఆలోచించలేదా?
అస్సలు ఏమీ లేదు, ఏమీ లేదు అసలు, అప్పుడు ఏమీ లేదు, అస్సలు ఏమీ లేదు.
రంగా గారు గాని?
83వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఇదే తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీకి ఉనికి సమస్య అయిపోయింది.
తెలుగుదేశం వచ్చాక. హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి చోట్ల, అంటే కమ్యూనిస్టులకి కాంగ్రెస్, కమ్యూనిస్ట్ వర్సెస్ కాంగ్రెస్ ఉండేది.
హ్మ్.
అట్లాంటి చోట్ల తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గం బలమైనటువంటి ఏరియా అయితే దాని ఇంపాక్ట్తో వీళ్ళు కంగారు పడ్డారు కాంగ్రెస్.
అవును. కానీ ఆ 83 ముందు వరకు కమ్మ సామాజిక వర్గం అయితే రాజకీయ అస్తిత్వం కోసం పోరాటం చేశారు. అది 83 వచ్చిన తర్వాత వాళ్ళ కోరిక తీరింది.
అంటే వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకించి బెజవాడని కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీతో వాళ్ళు మమేకమయ్యేవాళ్ళు కమ్మ సామాజిక వర్గం.
ఆ! అదే. అవును. రాష్ట్ర వ్యాప్తంగా. హ్మ్.
కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం కుదరట్లేదు అనుకున్నప్పుడు రామారావు రావటం, ఆ కులమంతా అటుకెళ్ళింది, కమ్యూనిస్టుల్లో నుంచి వెళ్ళాల.
హ్మ్. అదే. అదే. అవును. హుహు.
అప్పటిదాకా కమ్యూనిస్టుని సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇటుకి సామాజిక వర్గం అంతా ఎన్టీఆర్ వెనక.